జై శ్రీమన్నారాయణ. మీ SRIVARI.Dasudu. ఈరోజు మనం ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. అదేమిటి అంటే, సహజంగా చాలామందికి కోరికలు ఉంటాయి. అంటే సంతానం కోసం, లేకపోతే వివాహం కోసమో, ఉద్యోగమో, లేదంటే వాహనం కొనుక్కోవాలనే అవసరం ఉంటుంది కదా, సహజం కదా. అటువంటిదో ఒక ఇల్లు కొనుక్కోవాలనో, అంటే యథాశక్తి ఇప్పుడు నా స్తోమత కొద్దీ నేను ఒక చిన్న ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటాను, లేదా ఒక స్థలం కొనుక్కోవాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఎంతకి ఎప్పటికీ కూడా కోరిక తీరట్లేదు అని మీకు అనిపిస్తే, అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉందో మీకు, ఆ ధర్మబద్ధమైన కోరిక మీకు నెరవేరట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నది అస్తమాటు. అప్పుడు మీరు చేయవలసిన పరిహారం ఏమిటి అంటే గనక, మీరు రామాయణంలో బాలకాండ తీసుకోండి. బాలకాండలో 73వ సర్గ తీసుకోండి. అంటే ఈ 73వ సర్గ ఏదైతే ఉందో అది సీతారాముల కళ్యాణ ఘట్టం. అయితే ఈ 73వ సర్గ ప్రతిరోజు కూడా, ఈ సీతారాముల కళ్యాణ ఘట్టం ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా మీరు ఒకసారి పారాయణం చెయ్యాలి. పారాయణం అంటే నేను ఇతపూర్వం వీడియోలో కూడా చెప్పున్నాను. మీరు ఏం చేయాలంటే ముందుగా శుచిగా స్నానం చేసి తల స్నానం చెయ్యాలి తప్పనిసరిగా. స్నానం చేసి శుభ్రంగా మీ దేవుడి గదిలో కూర్చుని అక్కడ శ్రీరామ పట్టాభిషేక ఒక ఫోటో పెట్టుకోవాలి. పెట్టుకుని అక్కడ కూర్చుని ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటే షోడశ ఉపచార పూజలు అంటారు కదా, అది యథాశక్తి. మంత్రం రాదు కదండి మాకు అనుకోవడానికి లేదు, కొంతమంది గురించి చెప్తున్నాను. మీ యథాశక్తి స్వామివారికి అక్షింతలు పువ్వులు తీసుకొని సంతోషంగా పూజ చేసుకుని స్నానం చేయించినట్టుగా భావించి కాళ్ళు చేతులు కడిగినట్టుగా ఇలాగా మీరు ఉపచార పూజలన్నీ చేసి శుభ్రంగా పటానికి ఒక గంధము కుంకుమ బొట్టు పెట్టి పువ్వులతో అలంకారం చేసి సీతాదేవికి, రాముల వారికి, ఆంజనేయ స్వామికి అష్టోత్తరం చేయండి. 108 నామాలు కలిగినటువంటి అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరం పూజ చేయండి. చేసి శుభ్రంగా ధూపము దీపము చూపించి ఆవు పాలు నైవేద్యం పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. మంచి శ్రేష్టమైన ఆవు పాలు. అవి ఎక్కడ దొరకట్లేదండి అంటే నేనేం చేయలేను.
కామెంట్లో పెడతారు కాబట్టి చెప్తున్నా. కాబట్టి ఆవు పాలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి శుభ్రంగా ఆ ఆవు పాలు ఖచ్చితంగా మీరే ఎవరైతే పారాయణం చేసుకున్నారో వారు ఆ పాలు స్వీకరించాలి. ఒక గ్లాసుడితో పెట్టండి, చిన్న గ్లాసుతో పెట్టి ఆవు పాలు శుభ్రంగా వేడి చేసుకుని సంతోషంగా పంచదార వేసుకుని తాగండి, లేదా మామూలుగా ఉత్తి పాలు తాగండి. మీరు ఎలా అలవాటు ఉంటే అలా చేయండి. ఆ పాలు మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలాగ మీరు 41 రోజులు చేయాలి. 41 రోజులు ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, వెంటనే ఫలితం మనకి చూపించదు. మనం పెట్టిన శ్రద్ధ, భక్తి, త్రికరణ శుద్ధి ఇవన్నీ రోజు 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 రోజుకి స్వామివారు మనల్ని చూస్తూ ఉంటారు. వీడెంత బాగా చేస్తున్నాడో చూడవే, ఇది ఎంత సంతోషంగా చేస్తున్నాదో అని చెప్పి చూసి అది పరిణితి చెందడానికి మనకి ఖచ్చితంగా 41 రోజులు చేస్తే 41 రోజుల నుంచి మొదలుపెట్టి అతి తొందరలోనే మీరందరూ ఫలితం చూస్తారు. అంటే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే బాలకాండలో 73వ సర్గ అంటే సీతారాముల కళ్యాణ సర్గ ఏదైతే ఉంటుందో ఆ సర్గ ధర్మబద్ధమైన ఏ కోరికైనా తీరుస్తుంది. అది ఎటువంటి కోరికైనా సరే, ఉద్యోగమైనా. ఇప్పుడు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు చూడండి, మా పిల్లలు అమెరికాలో ఉండిపోయారు, ఉద్యోగాలు రావట్లేదు అంటే తల్లిదండ్రులు చేయొచ్చు. మా పిల్లల గురించి తల్లిదండ్రులు చేయొచ్చు, ధర్మబద్ధమైన కోరికే కదా. నా కొడుక్కో నా కూతురుకో ఉద్యోగం రావాలని నేను కోరుకోవడంలో తప్పేమీ లేదు, కాబట్టి నేను చేయొచ్చు. లేదా వాళ్లే పిల్లలే చేస్తారా, పిల్లలు కూడా చేయొచ్చు. 41 రోజుల పాటు కటిక బ్రహ్మచర్యం పాటించండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినద్దు. ఉదయాన్నే టిఫిన్ చేయొచ్చు, అది కూడా పూజ అయిపోయి ఆ ఆవు పాలు ప్రసాదం స్వీకరించిన తర్వాత టిఫిన్ చేయొచ్చు. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంత్రం అల్పాహారం టిఫిన్ చేయండి. రామనామ సంకీర్తనతో, రాముల వారి యొక్క నామంతో అలా పడుకోండి ప్రతిరోజు. మీకు స్వప్నంలో రాముల వారు కూడా దర్శనం ఇవ్వకపోతే నన్ను అడగండి. సీతారాముల యొక్క కళ్యాణ ఘట్టం అసలు చదువుతుంటే అద్భుతంగా ఉంటుంది. కానీ కాబట్టి సంతోషంగా ఈ సీతారాముల యొక్క కళ్యాణ ఘట్టం కూడినటువంటి బాలకాండలో 73వ సర్గ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. సో ఆ లింక్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి A4 size paper print తీసి స్పైరల్ బైండింగో లేకపోతే పిన్ చేసేసుకోండి. దేవుడి దగ్గర పెట్టేయండి. చిన్న పసుపు ఆ పేపర్ కంటించి దేవుడి దగ్గర పెట్టేయండి. స్వామికి చూపించి ఒక మంచి రోజును మొదలు పెట్టుకోండి. ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే మంగళవారం, శనివారం ఇలా మొదలు పెట్టచ్చు. బుధవారం కూడా మొదలు పెట్టచ్చు. తిది మంచిదైతే చాలు.
మీరు దాని గురించి ఆలోచించకండి. 41 రోజుల పాటు కాబట్టి విఘ్నాలు రాకుండా ఉండాలి కాబట్టి సంతోషంగా మీరు ఒక తిథి చూసుకుని దశమి, ఏకాదశి, నవమి నాడు కూడా మొదలు పెట్టచ్చు. ఇలాగా విధియ తదియ అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత కాదు, పౌర్ణమి వెళ్ళిన తర్వాత పాడ్యమి, విధియ, తదియ ఇలా మొదలు పెట్టండి. మొదలుపెట్టి సప్తమి రోజు, పంచమి రోజు ఇలా మొదలుపెట్టి సంతోషంగా 41 రోజులు చేయండి. ప్రతిసారి ప్రతి దీక్షలో ఉండే డౌటే ఒకటి, ఆడవారికి ఇబ్బంది వస్తుంది కదా నెల నెల, 5 రోజులు ఆపి అక్కడి నుంచే కొనసాగించండి, మంచి ఫలితం వస్తుంది. ధర్మబద్ధమైన కామ్యము అంటే కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుంది. మన రామాయణం మనకి పరిహారాల యొక్క నిధి. ఆ నిధిని మీరు తవ్వుకోవాలి కానీ రాములు వారు సీతాదేవి మనకి ఎంతో ఇచ్చారు. అది మనం తవ్వుకోవాలి కానీ మనల్ని ఎప్పుడు నిరంతరం కాపాడుతూనే ఉంటారు రాములు వారు, ఎప్పుడు నిల్చునే ఉంటారు మన కోసం ఆ ధనుర్బాణాలు పట్టుకుని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరెవరికైతే ధర్మబద్ధమైన కోరిక ఉందో ఆ కోరిక నెరవేర్చుకోవడానికి ఈ విధంగా ఈ పారాయణం ఆచరించి అష్టోత్తరం ఆంజనేయ స్వామికి, సీతాదేవికి, రాముల వారికి అష్టోత్తరం చేసి సంతోషంగా మీకు ఇందాక ఏదో పూర్వం వీడియోలో చెప్పినట్టుగా చేయొచ్చు కూడా. ఏమిటి, మీరు ఆవు పాలు నైవేద్యం పెట్టి పాలు మరిగించకుండానే మంచి పచ్చి పాలు పెట్టండి. ఆ ఆవు పాలు మీకు తెలుసు శ్రేష్టమైన ఆవు పాలు అనుకుంటే, లేదండి ఆవు పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కదా మాకు అనుకుంటే, మరిగించి గోరువెచ్చటి పాలు అంటే తాగడానికి వీలుగా ఉన్న పాలు ఇంత పంచదార వేసి ఇంత యాలక్కాయలు పొడేసి అక్కడ పెట్టి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ పాలు గ్లాసు మీద కుడి చెయ్యి ఇలా వేయండి, అభిమంత్రణ చేయండి. అది చేసి ఎడం చేత్తో పట్టుకుని సంతోషంగా ఈ యొక్క సర్గ ఏదైతే ఉందో మొత్తం చదవండి. చదివి ఆ పాలు రోజు తాగండి. 41 రోజులు చెయ్యండి అమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. నేను చెప్పే పరిహారాలు ఏవైతే ఉన్నాయో చాలా మటుకు ఆచరించే చెప్తాను. ఒకటి. రెండో విషయం ఏంటంటే, కొంతమందికి నేను ఈ పరిహారాలు చెయ్యండి అని చెప్పిన తర్వాత నేను ఆచరించకపోయినా, ఎందుకంటే నాకు అటువంటి సమస్య లేనప్పుడు, వేరే వాళ్ళకి అటువంటి సమస్య ఉన్నప్పుడు నేను వాళ్ళకి చెప్పిన వాళ్ళు ఆచరించిన తర్వాత 4 నెలలు 5 నెలలు పోయిన తర్వాత వాళ్ళకి ఫలితం వచ్చింది అని చెప్పిన తర్వాత నేను వీడియోలు చేస్తాను. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. నన్ను అడిగితే ఈ గోరఖ్పూర్ ప్రెస్ వారు ఏదైతే ఉన్నారో వారి పుస్తకాలు ఈ కాండల రామాయణం, వాల్మీకి రామాయణం ఏదైతే ఉందో అన్ని కాండలు కలిపి 4-5 పుస్తకాల సెట్ ఉంటుంది. కొంచెం డబ్బులు చూసుకుని వీలుంటే అవి కొనేసుకోండి. కొనేసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకోండి. మీరు మీ వాళ్ళు ఎవరో ఒకరు తిరిగేస్తారు ఖాళీ సమయంలో, అది ఉపయోగపడుతుంది. సీతారాములకి ఎప్పుడు కూడా జయం కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ, నాకన్నా చిన్నవారికి అందరికీ కూడా ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ SRIVARI.Dasudu.